Praise the lord. ఈరోజు దేవుని వాక్యము మొదటి సమూయేలు 12:23. శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును అని వాక్యం సెలవిస్తుంది. శ్రేష్టమైన అనంటే గుడ్, ఇంకనేమో చక్కని మార్గమును అనంటే రైట్ వేని నీకు బోధింతును అని వాక్యం సెలవిస్తుంది. అనంటే జీవగ్రంథము మనకి శ్రేష్టమైనది, ఇంకనేమో చక్కని మార్గంలో మనల్ని నడిపిస్తుంది. మరి ఇంకొక వచనాన్ని కూడా మనం చూసుకుందాం. అపోస్తులు 20:20లో, మరియు ప్రయోజకరమైనది ఏదియు దాచుకొనక బహిరముగాను ఇంటింటకు మీకు తెలియజేయుచు బోధించుచు అని వాక్యం సెలవిస్తుంది. ప్రయోజకరమైనది అని అంటే మనము ఇప్పుడు చూడొచ్చు, మనకి ఏదైనా వస్తువు అది పని చేస్తేనే అది మనకి యూస్ఫుల్గా ఉంటుంది, లేకపోతే అది యూస్ఫుల్గా ఉండదని అర్థము. అంటే మరి మన ఇంట్లో వస్తువులే యూస్ఫుల్గా ఉన్నాయా లేవా అని మనము ఆలోచిస్తున్నప్పుడు, మరి వాక్యము ప్రయోజకరమైనది అని అంటే సత్యాన్ని ఇంకనేమో మనకి యూస్ఫుల్గా అయినది అని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే శ్రేష్టమైన మార్గాన్ని మరి బోధిస్తున్నప్పుడు అది ప్రయోజకరమైనదే కదా. మరి ఈ రోజులలో మనం ఎంతమంది ఈ వాక్యాన్ని ధ్యానిస్తున్నాము, ఎంతమంది మనము ఈ శ్రేష్టమైన మార్గంలో నడుస్తున్నామో ఆలోచించుకుందాం. ఎందుకనంటే మనకి మన స్నేహితులే కావచ్చు, మన తల్లిదండ్రులే కావచ్చు, మన టీచర్స్ కావచ్చు, ఎంతోమంది ఎన్నో మార్గాలని వాళ్ళు బోధిస్తూ ఉంటారు. కానీ వాక్యం ఏం మార్గాన్ని బోధిస్తుందంటే సత్యవాక్యం. వాక్యం ఏ మార్గాన్ని బోధిస్తుందనంటే సత్య మార్గాన్ని బోధిస్తుంది. మనం ఎప్పుడైతే వాక్యాన్ని చదువుతూ దాన్ని ధ్యానిస్తూ మనము నడుస్తామో, మనము శ్రేష్టమైన చక్కని మార్గంలో మనము నడుస్తున్నట్టు. దేవుడి చక్కటి వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.